వీణవంక మండలంలోని లక్ష్మక్కపల్లి ప్రధాన రహదారి అస్తవ్యస్తంగా మారడంతో తన సొంత ఖర్చులతో తాత్కాలికంగా రోడ్డును మరమ్మతు చేయించారు. వీణవంక మండలంలోని లసమ్మక్కపల్లి ప్రధాన రహదారిపై గత పది రోజులుగా కురుస్తున్న వర్షాల వల్ల రోడ్డు బురదమయంగా మారింది. అదే గ్రామానికి చెందిన యువ నాయకుడు మద్దుల ప్రశాంత్ తన సొంత ఖర్చులతో నాలుగు ట్రాక్టర్లు, రెండు టిప్పర్ల మొరం తీసుకొచ్చి శుభ్రం చేశాడు. మొరం పోసేవారు లేకపోవడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతుంది. ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకుని పని చేయవలసిన నాయకులు పట్టించుకోవడం లేదు. యువ నాయకుడు ముందుకొచ్చి తన సొంత ఖర్చుతో చేయించాడు.
పది రోజుల క్రితం నుంచి ఇప్పటి వరకు వర్షాలు కురుస్తున్నందున మా గ్రామంలో గ్రామం ఎంట్రీ కాగానే ఒక ఇరవై ముప్పై మీటర్లు రోడ్డు అప్పుడు సీసీ రోడ్డు వేయలేదు. దాని బురదమయంగా ఉండి వెహికల్ వెళ్ళడానికి మరియు బైకులు వెళ్ళడానికి చాలా ఇబ్బందికరంగా మారిన వెంటనే నా గ్రామంలో నా సమస్య అని పట్టించుకొని సిర్సా పెళ్ళి నుంచి ఒక రెండు ట్రిప్పర్లు మొరం తీసుకొచ్చి పోసి పోసి గ్రామ ప్రజలను మరెన్నో సేవలు చేసి ముందడుగులో ఉంటానని కోరుకుంటున్నాను.
ఏడా? ఏం విజయ్.